ఇటీవల విడుదలైన ఇంటర్మీడియట్ ఫలితాలు శ్రీ సాయి జూనియర్ కళాశాల విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించడమే కాకుండా ఉత్తీర్ణత శాతంతో విజయకేతనం ఎగరవేయటం జరిగిందని ప్రిన్సిపల్ ఎం లోవరాజు తెలిపారు. ఇటీవల విడుదలైన ఇంటర్మీడియట్ ఫలితాలు శ్రీసాయి జూనియర్ కళాశాల విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించడమే కాకుండా ఉత్తీర్ణత శాతంతో విజయకేతనం ఎగరవేయడం జరిగిందని ప్రిన్సిపాల్ ఎం లోవరాజు తెలిపారు. ఎంపీసీ విభాగంలో టి శ్రావ్య, సిఈసి విభాగంలో రెహమాన్, ద్వితీయ సంవత్సరంలో సిఈసి విభాగంలో కె శశి హారికలు రీజన్ ఫస్ట్ సాధించడం పాటు పలువురు విద్యార్థులు కళాశాల టాపర్గా నిలిచారు. అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులను, వారి తల్లిదండ్రులను, అధ్యాపక బృందాన్ని నల్లా విద్యాసంస్థల చైర్మన్ నల్లం నాగబాబు సత్కరించి విద్యార్థులు ఉద్దేశించి మాట్లాడారు.
సాయి జూనియర్ కాలేజ్ విద్యార్థుల తల్లిదండ్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం కూడా కాంపిటీషన్లో మన విద్యార్థులు ఫస్ట్ ఇయర్ ఎంపీసీలో 462 రీజన్ టాపర్గా నిలవడం, అలాగే సిఈసిలో 475 రీజన్ టాపర్ రావడం, మిగతా వాళ్ళు కూడా సెకండ్ కాకుండా ఎంపీసీలో థర్డ్ ప్లేస్లో ఇద్దరు 456 ఇద్దరికి రావడం, 451 ఫోర్త్ ప్లేస్ రావడం, ఎంపీసీ కూడా మంచి స్కోర్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. మరి విద్యార్థులందరూ కూడా బెటర్మెంట్లో ఇంకా మంచి స్కోర్ చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. వాళ్ళకి కావాల్సిన అన్ని రకాల వసతులను కూడా మేనేజ్మెంట్ మీకు అందజేస్తుంది. అట్లాగే పేరెంట్స్ ఎవరైతే దీనికి మీ అందరికీ కూడా సహకారం అందిస్తున్నారో, మా కాలేజీని నమ్మి మిమ్మల్ని ఇక్కడ మా విద్యార్థులుగా జాయిన్ చేశారో, కాలేజీకి సంబంధించిన ఫ్యాకల్టీ కానీ ప్రిన్సిపల్ కానీ, అలాగే మా తరపున మేనేజ్మెంట్ తరపున మీకు ఏ విధమైన కోఆపరేషన్ కావాలన్నా కూడా మేము అందివ్వడానికి రెడీగా ఉన్నాం. విద్యార్థులు మీ యొక్క నైతిక బాధ్యత చదువు మీద దృష్టి పెట్టి మీరు అనుకున్న గోల్ని అచీవ్ చేయడానికి తల్లిదండ్రులు తీసుకునే శ్రద్ధ, మీరు కష్టపడే చదవడం, ఈ రెండు సక్రమంగా జరిగినట్లయితే మీ భవిష్యత్తు బాగుంటుందని, అట్ the same time తల్లిదండ్రుల ఆశలు నెరవేరుస్తూ కాలేజీ కూడా మంచి పేరు తెస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. అందరికీ.